ఏ హోటల్ ఇది?
ఏందో.
హోటల్కి వచ్చామండి ప్రకాష్ నగర్లో. కేఫ్కి వచ్చాము. అక్కడ ఇది షోర్మా అంటే నరసరావుపేట ప్రకాష్ నగర్లోది.
నరసరావుపేట ప్రకాశం.
ఇదిగో దీంట్లో ఆగ్రా పన్నీరా ఇదంతా ఇదిగో పన్నీర్ పెట్టింది. ఇదిగో వేడి తక్కువ ఉంది, వేడిగా లేదు.
అవన్నీ వేసేసరికి
బాగుందా?
అది అది కాదు, కీరా ఎర్రకాయ.
కీర ముక్కలా? మాక్టైల్ అంట ఇవి. ఇదిగో ఇదిగో ఎట్లా ఉంది హర్ష?
కానీ కింద ఏదో మొక్క
నువ్వు నేను కనపడతా.
కింద ఏదో మొక్క.
ఎలా ఉంది?
బాగానే ఉంది, పర్లా.
పుదీనా,
అది లెమన్ వాటర్ లాగా ఉంది.
లెమన్ వాటరు, ఇంకా
లెమనే తగులుతుంది, పుదీనా, ఐస్ ఐస్ ఇచ్చాడు.
పుదీనా. నీకే ఫ్లేవరు?
నీకే నీ ఫ్లేవర్ ఏంటి?
ఆరెంజ్ నిమ్మకాయ కానీ ఆరెంజ్.
ఆరెంజా?
తాగు వాడిది స్ట్రా పెట్టి.
ఏది చూద్దాం.
బో భలే తాగుతున్నారు ఇద్దరు. అమ్మమ్మ మనవడు.
మనవలు.
ఇది నిమ్మకాయ కాదు, ఇదేదో ఫ్లేవర్.
ఆరెంజ్ అంటున్నాడు గాడు. ఆరెంజేనా?
ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్.
అలా తిప్పుకొని తాగాలి మాక్టైల్.
ఇవి ఐస్ గడ్డలు ఉంటాయి చూసావా, ఇదిగో ఇట్లా అంటే కరుగుతాయి అప్పుడు, లేకపోతే అవి పైనే ఉంటాయి.
అలా
అట్లా అనుకొని తాగు.
తాగు.
రష్మిక తాగు తాగు.
ఈ అమ్మాయి చోర్మా తింటుంది, చికెన్ చోర్మా. ఏది ఎట్లా ఉంది? సూపర్ ఉందా? సరే ప్యాకే.
వాటర్ గానే ఇంకా
ఇంకా లేవంట పింక్ కలర్,
పింక్ కలర్ అమ్మా టేస్ట్
ఆరెంజ్. అది అది అంత టేస్ట్ లేదు, ఇదే బాగుంది లెమన్తో.
ఐస్ గడ్డ అది వాటర్ టేస్ట్ గానే వస్తుంది.
అది తాగిస్తాను తీసి.
సరే. చికెన్ షోర్మా అంట, లేస్ ప్యాకెట్లో చేసి ఇచ్చారు.
పాకెట్ పాకెట్
పాకెట్ షోర్మా అంట, లేస్ ప్యాకెట్లో చేశారు.
లేడుగా ఉంది.
లేస్ కూడా ఉందంట.
అవును.
అది
అడుగునా లేసేసాడు.
బాగుందా?
బాగుంది.
వన్ ఫిఫ్టీ రూపీస్ అంట ప్యాకేజా? ఆఫర్ ఆఫర్లో అంట.
ఆఫర్లో.
అవి అలా మాక్టైల్ తాగుతా అవి తింటున్నారు. ఈరోజు ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
నాది కూడా
హ్యాపీనా? ఎంజాయా?
వామ్మో చీర
చూడు, ఏ ఈ అమ్మాయికి ఫీవర్ వచ్చి తగ్గింది ఇప్పుడు, అందుకే బయటికి తీసుకొచ్చాం. బయటికి తీసుకెళ్ళి మనం గోల చేస్తుంటే బయటికి తీసుకొచ్చాం.
లావట్లా లావట్లా.